చాలా సందర్భాల్లో సాతానుడు యేసయ్యను ప్రలోభ పెట్టడానికి చూశాడు. చాలా సందర్భాల్లో యేసయ్యను పట్టుకోవడానికి చూశాడు. చాలా సందర్భాల్లో తన వశము చేసుకోవాలని సాతానుడు చూశాడు. కానీ ఎప్పుడు కూడా తన యొక్క జీవితంలో ఎప్పుడు సాతాను యొక్క కైవసంలోనికి ఏసుక్రీస్తు ప్రభువులు వారు వెళ్ళలేదు. అందుకని ఏసుక్రీస్తు ప్రభు వారు అనంటే ఆయనకు ద్వేషము, పగ, కసి. అది ఎందుకో తెలుసా? ఒకవేళ మీరు ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఆయన పరిచర్య మొదటి దినాల్లో ఆయన 40 దినములు అరణ్యమునకు కొనబడ్డాడు. ఆ 40 దినముల్లో ఒకవేళ మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో యేసయ్యను ఆయన ప్రలోభ పెట్టేటువంటి ప్రయత్నం చేశాడు. రాళ్ళున్నాయి, రాళ్ళను రొట్టెలుగా చేసుకుని తిను అని అన్నాడు. ఆ కొండ శిఖరం తీసుకుని వెళ్ళిపోయి, నేను నిన్ను ఎక్కడి నుంచి పడదోస్తానో, నీ దేవుడు వచ్చి నిన్ను రక్షిస్తాడేమో అని ప్రలోభ పెట్టాడు. ఇంకా అద్భుతమైనటువంటి విషయం ఏంటో తెలుసా? ఆయన్ని పెద్ద ఉన్నతమైనటువంటి శిఖరంనకు తీసుకుని వెళ్ళి ఆ సమస్త రాజ్యములన్నీ చూపించి, నీవు నాకు మ్రొక్కితే ఈ రాజ్యాలన్నీ కూడా నీకు ఇస్తాను అని అన్నాడు. అనేక సార్లు ప్రలోభ పెట్టాడు. కానీ ఎప్పుడు యేసయ్య ఆ ప్రలోభాలకు గురి కాలేదు. అందు గురించి ఈ యొక్క సాతానికి యేసయ్య అంటే పగ, యేసయ్య అంటే కోపం, యేసయ్య అంటే ద్వేషం. ఎప్పటికైనా సరే ఈ కోపాన్ని నేను చూపించాలి, ఎప్పటికైనా సరే ఈ ద్వేషాన్ని నేను చూపించాలి, ఎప్పటికైనా సరే ఈ కసిని నేను చూపించాలి అని సాతానుడు నిత్యము చూస్తూ ఉన్నాడు. నిత్యము ఎప్పుడు దొరుకుతాడా యేసుక్రీస్తు ప్రభులు వారు అని చెప్పి నిత్యము కాసుకొని కూర్చుని చూశాడు. కానీ ఆ సమయం రానే వచ్చింది. ఆ సమయం రానే వచ్చింది. ఎప్పుడు ఆ సమయం వచ్చిందో తెలుసా? గెత్సేమనే తోటలో ఆయన ప్రార్థిస్తున్నటువంటి తరుణంలో ఆ సమయం రాని వచ్చింది. గెత్సేమనే తోటలో జరిగినటువంటి సంఘటన ఏంటో తెలుసా? తండ్రి అయినటువంటి దేవుడు తన అద్వితీయ కుమారుడైనటువంటి ఏసుక్రీస్తు ప్రభు వారి యొక్క చెయ్యిని విడిచిపెట్టినటువంటి సందర్భం అది. తండ్రి తండ్రి అని పిలుస్తూ ఉంటే తండ్రి తన ముఖాన్ని పక్కకు తిప్పుకున్నటువంటి ఆ యొక్క సందర్భం అది. ఎప్పుడైతే తండ్రితో సంబంధము, తండ్రితో సహవాసము, తండ్రితో ఉన్నటువంటి ఆ యొక్క అన్యోన్య సహవాసము పోయిందో అప్పుడు సాతానికి మంచి సమయం దొరికింది. ఇదే మంచి తరుణం, ఇదే మంచి సమయం, ఇదే మంచి తరుణం, యేసయ్యను శిక్షిద్దాం అనుకున్నాడు.
యేసయ్యను శిక్షిద్దాం అనుకుని ఆయనకున్నటువంటి పగ అంతా కూడా తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఎవరిలో ఉండే తెలుసా? యేసయ్యను ఎవరైతే హింసించడానికి ముందుకు వచ్చారో వారిలో ప్రవేశించి వారిలో దూరిపోయి ఆయన్ని గాయపరచాలి అని ఆయన నిర్ణయించుకుని గాయపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ మీరు ఆలోచన చేయవలసింది ఏంటో తెలుసా? ఆయన్ని గాయపరుస్తున్నటువంటి సైనికులకి దేవుడు లేకపోతే యేసుక్రీస్తు ప్రభువుల వారు ఎప్పుడైనా ఏదైనా అపకారం చేశాడా? ఎప్పుడైనా ఏదైనా కష్టం కలిగించాడా? ఏమైనా నష్టం కలిగించాడా? ఏమీ కలిగించలేదు. అవసరమైతే వారిని స్వస్థపరిచాడు. వారిని అనేక వ్యాధుల నుండి ఆయన స్వస్థతనిచ్చాడు. అనేక రోగాల నుండి ఆయన స్వస్థతనిచ్చాడు. ఏ ఒక్కడికి కూడా ఆయన పరిచర్య కాలంలో ఎవడికి చెడ్డ చేసినట్లుగా ఏ లేఖన భాగం మనకు కనిపించదు. అలాంటి మంచి చేస్తూ ఉన్నప్పుడు, చెడు చేయలేనప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని వారు ఎందుకు హింసించారు? ఎందుకు హింసించారు? వారికి వారుగా యేసయ్యను హింసించలేదు. వారికి వారుగా యేసయ్యని హింసించలేదు. ఎందుకు అనంటే హింసించినటువంటి వారిలో, ఆయన దగ్గరకు వచ్చి కొట్టినటువంటి వారిలో అనేక మంది దేవుని ద్వారా ప్రయోజనాలు పొంది ఉన్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. కానీ ఆ సందర్భంలో ఎప్పుడైతే వారిలోకి సాతానుడు ప్రవేశించాడో, ఎప్పుడైతే సాతానుడు వారిలోనికి వచ్చాడో, అప్పుడు సాతాను యొక్క కక్ష వారి కక్షగా తీర్చుకుంటూ ఉన్నారు. సాతానుకి ఎంతైతే కసి ఉన్నదో ఆ కసి అంతా కూడా వారు ప్రదర్శిస్తూ ఉన్నారు ఏసుక్రీస్తు ప్రభు వారి మీద. ఈ యొక్క సాతానుకి ఎంత ద్వేషం అయితే ఉన్నదో అంత ద్వేషాన్ని ఆయన మీద చూపిస్తూ ఉన్నారు. ఆలోచన చేయండి, ద్వేషం కలిగినటువంటి దెబ్బ ఎంత గట్టిగా ఉంటుందో, కసితో కొట్టినటువంటి దెబ్బ ఎంత గట్టిగా ఉంటుందో, ఆ యొక్క పగతో కొట్టినటువంటి దెబ్బ ఎంత గట్టిగా తగులుద్దో ఆలోచన చేయండి. మనం పిల్లల్ని కొడతా ఉంటాం, చప్పిడి దెబ్బలేస్తూ ఉంటాం, కానీ కసితో కొట్టినటువంటి దెబ్బ ఆ విధంగా ఉండదు. యేసయ్య మీద పడిన ప్రతి దెబ్బ కూడా అది కక్షతో పడినటువంటి దెబ్బ, అది పగతో కొట్టినటువంటి దెబ్బ, అది కోపంతో పడినటువంటి దెబ్బ. ఆ దెబ్బను ఎవడైనా సరే వర్ణించడానికి ఎవడైనా ముందుకు రాగలుగుతాడా? ఆ బాధను ఎవరైనా వర్ణించగలుగుతాడా? ఎవడు వర్ణించలేడు.